ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీలో ముగ్గురు మూడు పనులు చేస్తున్నారట. ఇప్పుడు కేసీఆర్ ఏమో ఇంట్లో కూర్చొని డైరెక్షన్ చేయాలి. ముగ్గురు ప్రధానమైనటువంటి కుటుంబ సభ్యులు Harish rao, ktr, Kavita, ఈ ముగ్గురు మూడు ఎజెండాలు ఎత్తుకొని రేపు congress పార్టీని ఇబ్బంది పెట్టే పని చేయాలనేది బీఆర్ఎస్ పార్టీలో పనిచేసే ఒక నాయకుడు నాతో పంచుకున్నాడు. ఆ మూడు విషయాలు ఏమిటంటే, Kavita ఎప్పుడు చిలక పలుకులు పలకాలి. ఏమని? బీసీ వాదం, బీసీలకు అన్యాయం జరుగుతుంది, పూలే విగ్రహాలు పెట్టాలి, అంబేద్కర్ విగ్రహాలు పెట్టాలి, పదవులలో బీసీల వాటా ఎంత, తర్వాత మధ్యప్రదేశ్లో ఉంటూ పది లక్షలు ఇచ్చి అక్కడేదో బీసీ ఉద్యమానికి సపోర్ట్ చేసింది, పోయొచ్చే కదా. మొత్తం మీద తెలంగాణలో ఆ పని చేయాలి. ఏ కార్పొరేషన్ పదవులు ఇచ్చిననుకో బీసీలు ఎంతమంది, ఎమ్మెల్సీలు ఇచ్చిననుకో బీసీలు ఎంతమంది, ఎంపీలు ఇచ్చిననుకో బీసీలు ఎంతమంది, ఏ పని వచ్చినా బీసీలు ఏరియా అని అనాలి. పోనీ మీరేమన్నా చేసినరా తల్లి అంటే అయ్యల వీళ్ళకి తీరిక లేదు, వీళ్ళకి ఆలోచన లేదు. కానీ ఇప్పుడు congress పార్టీని ఇబ్బంది పెట్టడానికి ఆమె బీసీ వాదం ఎత్తుకున్నది. ఆమె మెడకే బేడీలు వేసుకొని తిరుగుతున్నది. ఇప్పుడు ఎప్పుడు దొరుకుతుందా అని ఆల్రెడీ ఇప్పుడు ఈడీ వాళ్ళు తిరుగుతున్నారు, సిబిఐ ఈడీ ఆ లిక్కర్ కేసును మళ్ళీ దవ్వారు. రేపు ఇరవై ఎనిమిదికి టైం ఉంది. అమ్మగారు ఎప్పుడు ఎటు పోద్దో తెలియదు. మొత్తం మీద అయితే ఈ బీసీ ఎజెండా వేసుకొని తిరుగుతున్నది. ఇది ఆమె చేస్తున్నటువంటి. అయితే ఇంకొకటి కూడా ఉంది ఈమె విషయంలో. కేసీఆర్ కేసీఆర్ ఫ్యామిలీ చెప్పినట్ట, నీ చక్కదనం బాగాలేదు, బయట తిరగకు తల్లి, నువ్వు ఏదన్నా మొత్తం కొంప మునిగేటట్టుంది, ఇప్పటికే నీ వల్ల పార్టీ మునిగింది, మేము మునిగినాము, ఈ నీ బీసీ వాదాలు ఇవన్నీ ఏమొద్దు, సపాంట నోరు మూసుకొని పండుకో అంటే ఆమె ఇప్పుడు ధిక్కార స్వరంతో బయటకు వచ్చింది. ఒక రకంగా కేసీఆర్, ktr, Harish rao వీళ్ళ సూచనలు అతిక్రమించి స్వతంత్రురాలుగా ఇక బరితెగింపు అన్నమాట. ఇక నన్ను ఇంట్లో కూర్చోమంటారా, నా సంగతి ఏందో చూస్తామని ఒక బరితెగింపుతోటి ఈమె వాదాన్ని ఎత్తుకొని బయట తిరుగుతున్నది. ఇది నష్టమా లాభమా అనేది టైం డిసైడ్ చేస్తుంది. ఇక రెండో వ్యక్తి ktr. ktr ఏం చేయాలి? ఆరు గ్యారంటీలను పెట్టంగానే congress పార్టీ మన మేనిఫెస్టోలో ప్రభుత్వం వచ్చింది, వీళ్ళకి మింగుడు పడలేదు, అజీర్తి, ఇక అవన్నీ కక్కిండు. దానికి ఏం చేసిండంటే చెత్తా చెదారం అంతా పోగేసి మొత్తం మీద నాలుగు వందల ఇరవై పాయింట్స్ రాశారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినట్టు. దాని అర్థం ఏంటంటే ఫోర్ ట్వంటీ హామీస్ అంటే మోసపూరితమైన హామీలు congress ఇచ్చి అధికారంలోకి వచ్చింది అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేయాలి. ఇక ఈ శిల్క పలుకులు ఈయన పలకాల, ఊ అంటే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండ్రు, ఏమైంది, సిక్స్ గ్యారంటీస్లలో గది ఇచ్చినరా గిది ఇచ్చిరా అని ఊరికే కెలుకుడు అనమాట. ఇది ఈయన ప్రతిపక్ష నాయకునికి పోర్ట్ఫోలియో. ఇక ఇంకొక వ్యక్తి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో మాట్లాడ మాట్లాడగలిగిన వాళ్ళు, అంతో ఇంతో ప్రతికూల పరిస్థితులను కూడా ఎదుర్కొనే ధీరుడు Harish rao. ఈయన ఏం చేయాలి? మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించి ఫలానా ప్రాజెక్టు కంప్లీట్ కాలేదు, ఫలానా జిల్లాలో నీటి సమస్య ఉంది, ఫలానా జిల్లాలో తాగునీటి సమస్య ఉంది, ఫలానా జిల్లా జిల్లాలో ఫలానా స్కూల్ సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది, ఇవన్నీ ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఎత్తి చూపుతూ అసెంబ్లీలో బయటనో ఇగో ఈ సమస్య ఉంది, ప్రభుత్వం ఏం చేస్తుందని ఈయన చెప్పాలి. ఈయన ఏమిటి ఇది ఎక్కువ మ్యాన్ పవరు, ఆలోచనతో చేయాలి. ఎందుకంటే మొత్తం తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నుంచి సమాచారం సేకరించుకొని ఎప్పటికప్పుడు ఈయన ఎత్తి చూపాలి. ఈ ఫోర్ ట్వంటీ అనేది ఫోర్ ట్వంటీ ktr కి ఇచ్చారు. ఆ ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ మీదనే ఉంటాడు. ఇక Kavitaనేమో ఇక ఆమె తెగతెంపులు చేసుకొని మరి పతంగి లెక్క తిరుగుతుందట. ఆమె ఎటు పోతుందో ఏమో తెలియదు. బీసీ వాదం అయితే మీదేసుకున్నది. సో ఇది కేసీఆర్ ఆలోచన అని చెప్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ మరి శక్తివంతుడా, కేసీఆర్ కరెక్ట్ ఆలోచనతో డైరెక్షన్లో పోతుందా ఈ వ్యవహారం అంటే అది కూడా కొంత గందరగోళంగానే ఉంది. ప్లాన్డ్గా చేస్తుండ్రా, ఇక ఎటు దిక్కు దిక్కుదోయక గుడ్డెత్తి చేలో పడ్డట్టు పోతుండ్రా కూడా తెలియని పరిస్థితి. మొత్తం మీద అయితే వీళ్ళు ఉనికి కోసం కొట్లాడుతున్నారు. ఈ రేపు పార్లమెంట్ ఎన్నికలైతే తెలుస్తుంది వీళ్ళ ఉనికి ఉంటుందా, ఆ ఉన్నది కాస్త పోతుందా అనేది. అప్పటి వరకు అయితే ఆగాల్సింది.